I ద్వారా కమలాపూర్ కేసు వివరాలు వెలుగులోకి. ఆర్టీఈ బ్రేకింగ్ న్యూస్. నిజామాబాదు జిల్లా రూరల్ నిజామాబాదు సెగ్మెంట్ డిచ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కమలాపూర్ గ్రామానికి చెందిన బరుకుంట్ల శ్రీవాణి గర్భిణీపై దౌర్జన్యం జరిగిన సంఘటన ఆలస్యముగా వెలుగులోకి వచ్చింది. జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాడు కమలపూర్ గ్రామంలో ఎస్సీ కాలనీలో శ్రీవాణిపై దౌర్జన్యం చేసిన బరుకుంట్ల బాబు అలియాస్ బర్ల బాబు, బరుకుంట్ల పోసాని, బరుకుంట్ల రమ్య అలియాస్ వెలుపూర్ సంజన పై డిచ్ పల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే పట్టించుకోని సంఘటన పై సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు పై ఏ చర్యలు తీసుకున్నారు అని ఆర్టీఈ ఫిర్యాదుపై అప్పీల్ చేయగా కేసు ఫర్ నెంబర్ నూట తొంభై మూడు క్రింద కేసు నమోదు వివరాలు వెలుగులోకి వచ్చాయని దరఖాస్తుదారులు సాయిలు న్యూస్ మీడియాకు ధన్యవాదములు తెలిపారు. న్యూస్ కి స్పందించిన అధికారులకు ప్రత్యేక.